నమస్తే. 2 రోజుల నుంచి దేశంలో ఉన్నటువంటి ప్రతి సోషల్ మీడియాలో అతలాకుతలం అవుతున్నటువంటి మోదీ గారి ప్రసంగం, రాజస్థాన్లో చేసినటువంటి ప్రసంగం, దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడినటువంటి మోదీ ప్రసంగం, మరి ఒక ప్రధానమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి మోదీ ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యల్ని చేయటం ఎంతవరకు కరెక్టో ఒకసారి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, మైనార్టీ సోదరులందరూ ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు 2006 డిసెంబర్ 9వ తారీఖున ఆనాటి ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు దేశ సంపదను దోచి మరి దేశంలో ఉన్న బంగారాన్నంతా ముస్లింల కుటుంబాలకు అందజేస్తామని మాట్లాడినారు అని మరి ఒక ప్రధానమంత్రి గత ప్రధానమంత్రిని ఆ విధంగా అవమానించడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి చూడాలి. కేవలం ఆయన ప్రసంగాన్ని అంతా వదిలేసి 19 సెకండ్ల ఆయన మాట్లాడినటువంటి వీడియోని కట్స్ చేసి ఈరోజు సోషల్ మీడియాలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కాదు, 2006 డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఇప్పటి వరకు దాన్నే ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో బతికినటువంటి వీళ్ళు ఈరోజు ఒక ప్రధానమంత్రి డైరెక్ట్గా వేదిక మీద ఈ విధంగా మరి దేశంలో రెచ్చగొట్టే వివాదాస్పదమైనటువంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు ప్రధానమంత్రి ఆనాడు మాట్లాడినటువంటి మాటలు ఈనాటి ప్రధానమంత్రి చెప్పినటువంటి మాటలకు ఎక్కడ కూడా అసలు పొంతన లేదు. ఆనాడు వారు మాట్లాడినటువంటి మాటల్లో, ప్రసంగంలో అసలు భాష అర్థము తెలిసింటే ఇలాంటి మాటలు మాట్లాడరు. అన్ని వర్గాలకు చెందినటువంటి హిందూ, ముస్లిం, మైనార్టీలు, పేదవాళ్ళు, ఆదివాసులు, దళితులు, గిరిజనులు, మహిళలు, ఈ విధంగా అన్ని వర్గాల వాళ్ళకి సమన్యాయం జరగాలి. అందులో మరి ముస్లిమ్స్ కూడా ఉన్నారు అనే మాటని ఒక మాట మాట్లాడితే దాన్ని తీసుకొని వచ్చి దేశ సంపదనంతా ముస్లింలకు అంటగడతారు, ముస్లింలకు ఇస్తారనే మాట మాట్లాడినటువంటి మోదీ ఈరోజు ఏదో మీ సోషల్ మీడియాలో మీరు బతకడం కోసం, మీరు గెలవడం కోసం అబద్ధాల ప్రాపగండ చేస్తున్నారు. దాన్ని తీసుకొని వచ్చి ఒక ప్రధానమంత్రి ఈ విధంగా మాట్లాడితే అసలు ఆయన మీద ఈసీ యాక్షన్ తీసుకోకుండా ఎందుకు ఊరుకుందో ఇన్నాళ్ళు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు వచ్చి ఆయన మాట్లాడిన మాటలు, ఈరోజు దేశాన్ని ఇంత అభివృద్ధి చేసేసి ఆ రోజు బ్రిటిష్ వాడిని ఎలగొట్టి దేశం మీద ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి సమన్యాయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ 55 సంవత్సరాల పరిపాలనలో ఏనాడు కూడా ఎవరిని కూడా వ్యత్యాసం చూడలేదు. నిజంగా చెప్పాలంటే హిందువులకు భద్రత కాంగ్రెస్ ఉన్నప్పుడే ఉంది. వీరొచ్చినప్పుడే మత విద్వేషాల్ని రెచ్చగొట్టి హిందువులకు భద్రత లేదు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరే ఇదే మోదీ గారు ముస్లిం సోదరులకు హజ్ గురించి మాట్లాడిండు ఈ ఎన్నికల ప్రచారాల భాగంలో. నేను హజ్జుకి వెళ్ళడానికి వీళ్ళకి వీసాలను ఏర్పాటు చేస్తా, వీళ్ళకు ఫండ్ని ఏర్పాటు చేస్తా, నేను అరబ్ దేశాలతో మాట్లాడినా వాళ్ళకు అక్కడ ప్రాధాన్యత కల్పించాలని మాట్లాడినప్పుడు మరి హిందూ సోదరులకు అందరికీ నొయ్యలేదా? నాకు అర్థం కాదు. మరి నీకు అవసరం ఉన్నప్పుడు రాజకీయంగా ఒక రకంగా మాట్లాడుతావు, రాజకీయం ఓట్ల కోసం ఒక రకంగా మాట్లాడుతావు, హిందూ ఓట్లు కావాలన్నప్పుడు ముస్లింలను తిడతావు, ముస్లిం ఓట్లు కావాలన్నప్పుడు మరి వాళ్ళకి అన్నీ చేసినాము, ఆ యాత్ర కోసం గతంలో ఎవరు చేయనంత మేం చేస్తున్నామని చెప్పినప్పుడు నీకు అసలు ముస్లిమ్సే అవసరం లేనప్పుడు, వాళ్ళ భాగస్వామ్యమే లేనప్పుడు, వాళ్ళు ఈరోజు దేశంలో ఒక ఓటరని నువ్వు గుర్తించకుండా అవహేళన చేస్తున్నప్పుడు మరి నువ్వెందుకు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఈ విధంగా వాడుకున్నావో ముస్లిం సోదరులని ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా మరి మెడలో తాళి కూడా తెంచుకుంటారు, తెంచి మీ సంపదని మీ బంగారాన్ని దోచిపెట్టి ముస్లింలకి అత్యధికంగా సంతానం ఉన్నటువంటి మైనార్టీలకు పంచి పెడతారు అనడం వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళని అవమానించినట్టు కాదా అని నేను అడుగుతున్నా ఈరోజు. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు 2015 తర్వాత ముస్లింలు, నేను ఎవరిని గొప్పగా చేసి ఎవరినో తక్కువగా చేసి చెప్పటం లేదు, ముస్లింలు ఆనాడు నలుగురు కన్నా ఎక్కువగా సంతానాన్ని కలిగి ఉంటే ఈరోజు 2 నుంచి 3 శాతానికి మరి తగ్గిపోయింది కదా, 4% కన్నా ఎక్కువగా ఉన్నది. మరి ఆనాడు మనది 2 నుంచి 3% ఉంటే ఈరోజు 2 నుంచి 1, 1.5 నుంచి 2%, అంటే 1 నుంచి 2% అంటే ఆల్మోస్ట్ 1% మనది తగ్గింది, వాళ్ళది 6% ఆల్మోస్ట్ వాళ్ళది 2% తగ్గిపోయింది. ఎందుకు ఆ విధంగా వాళ్ళని అవహేళన చేయాల్సి వచ్చిందో మరి మోదీ గారు చెప్పాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంది. ఈసీ దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని ఈరోజు రాజ్యాంగ ప్రకారంగా ఎన్నికల ప్రచారంలో ఈ విధమైనటువంటి మత విభేదాల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రసంగం ఎవరు చేసినా కూడా మరి వారి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈసీ మీద కాదా? ఏ రకంగా చూసినా కూడా ఈరోజు దూరదర్శన్ అనే ఛానల్లో లోగో మరి జనరల్ లోగోని తీసుకొని వచ్చి ఈరోజు కాషాయ లోగో చేసినటువంటి వీళ్ళకి ఈసీ ఎన్నికల కోడ్ ఎందుకు వీళ్ళని ప్రశ్నించట్లేదు, దాని మీద ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు అనేది కూడా ఒక రకంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ మీద ఏడుస్తున్నటువంటి మీరు మీ కుటుంబంలో ఎవరైనా దేశం కోసం కానీ దేశ ప్రజల కోసం కానీ ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారా? నిన్న మా ప్రియాంకమ్మ చెప్పినటువంటి ఒక్క మాట గుర్తు చేస్తున్న మోదీ నీకు మీతో ఒత్తాసు పాడేటటువంటి మీ బత్తాయిల గురించి నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. బాబు, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబాలు కాంగ్రెస్ కుటుంబాలు. ఒకళ్ళు చచ్చిపోతే రెండవ తరం, రెండవ వాళ్ళు చచ్చిపోతే మూడవ వాళ్ళ తరం. ఈ విధంగా కాంగ్రెస్ కుటుంబం దేశం కోసం ప్రాణాలను అర్పించింది. సోనియా గాంధీ తన తాళినే ఈరోజు మరి దేశం కోసం త్యాగం చేసింది అంటే రాజీవ్ గాంధీ చేసినటువంటి ఈరోజు దేశం కోసం త్యాగం చేసుకున్నటువంటి కుటుంబంలో ఈరోజు సోనియా, రాహుల్ మరి నాలుగో జనరేషన్లో ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబం త్యాగాల కుటుంబమే తప్పించి మీ లోపల ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఇంకెవరన్నా కానీ బీజేపీ వాళ్ళు కానీ దేశం కోసం ఆనాడు బ్రిటిష్ వాడితో మొదలు పెడితే ఈనాడు వరకు ఏ ఒక్కలైనా పోరాటం చేసిందేమో ఒక్కసారి చూపియాలి. ఈ విధమైనటువంటి ప్రసంగాలు చేస్తే, ఈ విధమైనటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే, ఈ విధంగా వీడియోలు కట్ చేసి మీ ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. ఈసీ కూడా మేము అడుగుతున్నాం, ఇమీడియట్గా మోదీ గారి మీద వాళ్ళు ఈ విధంగా ట్రోల్ చేస్తున్నటువంటి వీడియోల మీద కూడా యాక్షన్ తీసుకోవాలి ఇమీడియట్గా అని చెప్తున్నాం. ఈ విధమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఈ ఎన్నికల్లో మీ తాట తీసేది ఈరోజు యువత, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు తీస్తారని మాత్రం ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిందిగా యావతి బీజేపీ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మోదీ గారు ఇంకోసారి నోరు జారీ అయినా సరే, వాంటెడ్లీ అయినా సరే ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు అని తెలియజేస్తున్నాను. జై హింద్.